అరటిపండు అనేది చక్కటి పోషకాలు ఉంటాయి, హై పొటాషియం ఉంటుంది, చాలా గుండెకు, బ్రెయిన్ సెల్స్కి, ఆ బాడీలో సెల్స్ ఎనర్జీని రిలీజ్ చేయడానికి కావాల్సిన పొటాషియం సింపుల్ ఫామ్లో వెళ్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అన్ని విధాలా మంచిదే. కానీ మనం పండ్లను మానేస్తున్నామంటే ఆరోగ్యానికి చాలా హాని కలుగుతుంది.
హ్మ్.
అందుకని మనం బరువు పెరుగుతున్నామంటే దాన్ని పెరగకుండా తినే టెక్నిక్ తెలుసుకోవాలి. కానీ పండును మానేసామంటే శరీరానికి చాలా హాని అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు అది ఎట్లా నష్టం అంటే అన్ని పండ్లు కాస్ట్లీ, సామాన్యులు కూడా కొనుక్కోలేరు, డబ్బులున్నోళ్ళు కొనుక్కోవచ్చు.
అవును.
కానీ ఆ మాట విని పాపం పేదవారు కూడా అమ్మ అరటి పళ్ళు తింటే లావు అవుతాను వీళ్ళు కూడా మానేస్తున్నారు.
హ్మ్.
అంచేత అందులో ఎందుకు వద్దంటారంటే అరటిపళ్ళు చాలామంది ఎక్కువ శక్తి ఉన్న పండు అరటిపండు. పుచ్చకాయ కర్బూజా తీసుకుంటే వంద గ్రాములు పదహారు క్యాలరీలే, బొప్పాయి తీసుకుంటే ముప్పై రెండు క్యాలరీలు, మామిడి పండు తీసుకుంటే వంద గ్రాములు డెబ్భై నాలుగు క్యాలరీలు, అదే అరటిపండు తీసుకుంటే నూట పదహారు క్యాలరీలు.
హ్మ్.